హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మైసూర్లో సెకండ్ డే ఈవినింగ్ అండి. ఈవినింగ్ వరకు మాకు ట్రైనింగ్ జరిగింది, మీకు అందరికీ చూపించాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మేము మైసూర్ ప్యాలెస్ చూడడానికి వెళ్తున్నామండి. 6 తర్వాత మమ్మల్ని వదిలేశారన్నట్టు, ఎందుకంటే మైసూర్ ప్యాలెస్ వచ్చేసి నైట్ టైంలోనే బాగా కనిపిస్తుంది అనేసి వదిలేశారు. ఇంకా ఇక్కడ నుంచి మైసూర్ ప్యాలెస్ దగ్గరనే అండి, దూరమేం కాదు. ఇంకా మా సార్ కూడా వాయిస్ చెప్తా ఉన్నారు, కానీ బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ వచ్చింది అనేసి నేనే కట్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా గోవింద్ రమేష్ సారు, లావణ్య మేడం, తర్వాత వెనకాల మా టీం వాళ్ళు అందరూ ఉన్నారండి. ఇంకా మా టీం నేమ్ వచ్చేసి లెగసీ మేకర్స్ టీం అండి. అంతకుముందుకు సైదుల్ కోర్ టీం అని ఉండే కదా, రీసెంట్గా పేరు ఇంకా ఇదైతే బాగుంటుంది అనేసి మా సార్ వాళ్ళు ఇంకా సెట్ చేశారు అన్నట్టు. చాలా బాగుంది మా టీం నేమ్ కూడా. అండ్ ఇప్పుడు వచ్చేసి మేమందరం మైసూర్ ప్యాలెస్ చూడడానికి వెళ్తున్నాము. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము అండ్ చాలా థ్రిల్లింగ్గా కూడా ఉంది. మైసూర్లో ఇట్లా ఒకరోజు మేము టైం స్పెండ్ చేస్తాము, మైసూర్లో తిరుగుతామనేసి నేను ఎప్పుడు కూడా నా లైఫ్లో అనుకోలేదు ఫ్రెండ్స్. మీకు ఎప్పుడు కూడా నేను చెప్పలేదు కూడా. కానీ వెస్టీజ్ ద్వారా ఇట్లాంటి ఒక బెస్ట్ ఆపర్చునిటీ నా దగ్గరకు వచ్చింది first-time. ఇదే కాకుండా నేను మా సార్ వాళ్ళందరితో ఫ్యూచర్లో ఇన్ కేస్ వేరే ఫారెన్ కంట్రీస్, తర్వాత ఫారెన్ ట్రిప్స్ కూడా వెళ్ళాలి అనేసి నేను సీరియస్గా డిసైడ్ అయ్యాను. నాతో పాటు నా టీంలో ఉన్న వాళ్ళు, నా లైఫ్ లైన్స్, నా డౌన్ లైన్స్ చాలామంది వచ్చారు అండి. వాళ్ళకు కూడా నెక్స్ట్ టైం ఇట్లానే మైసూర్ విజిట్ చేపించాలి, మైసూర్తో పాటు ఇంకా చాలా ప్లేసెస్ వాళ్ళందరితో కలిసి వెళ్ళాలి అనేసి నేను మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా అందరం కలిసి ఒక ఫోటో దిగాము. ఇప్పుడు వచ్చేసి మేము మైసూర్ ప్యాలెస్ చూడ్డానికి వెళ్తున్నామండి. బ్యాక్ సైడ్ నుంచి, ఈ ఫ్రంట్ సైడ్ నుంచి ఎంట్రీ లేదు. వీళ్ళంతా కూడా మా KLKY team అండి. మా టీం నేమ్ వచ్చేసి కల్వకుర్తి టీము. మా టాప్ అప్లైనర్స్ వచ్చేసి శారదా, కేదార్ గౌడ్ సార్ వాళ్ళండి. అంటే ప్రతి టీంకి ఒక మెంటరు, తర్వాత ఒక స్పీకర్ ఉంటారు కదా. మా టీం స్పీకర్ వచ్చేసి సైదుల్ సార్, మెంటర్ వచ్చేసి మాకు అందరికీ కేదార్ సార్ అండి. మాకు ఎవ్రీథింగ్ సారు అడిగిన ప్రతి ఒక్క డౌట్ క్లియర్ చేస్తారు. మా టీం వాళ్ళందరికీ ఒక 50 మెంబర్స్ వచ్చాము మా టీం వాళ్ళందరం. ఇంకా ఇక్కడ ఉన్న ప్లేసెస్ని కొన్నిటిని విజిట్ చేసుకుంటూ ఇట్లా కొన్ని కొన్ని జోక్స్ వేసుకుంటూ వెళ్ళాము. ఇవన్నీ నేను వాయిస్ రికార్డ్ చేశాను, కాకపోతే బ్యాక్గ్రౌండ్లో మైసూర్ ప్యాలెస్ నుంచి కొంచెం సైడ్ నుంచి మ్యూజిక్ వచ్చింది, అది వస్తే మళ్ళీ కాపీరైట్ వస్తుంది అనేసి నా వాయిస్తోనే మీకు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. బోరింగ్గా అనిపిస్తే జస్ట్ చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. కానీ మీరు కూడా లైఫ్లో ఒక్కసారైనా మైసూర్ రండి ఫ్రెండ్స్. మైసూర్లో ఇదే కాదు, ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయంట మనం చూడ్డానికి. ఇది మా ఫస్ట్ ట్రైనింగ్ అండి. సెకండ్ ట్రైనింగ్ వచ్చేసరికి నేను ఒక 50,000 తీసుకోవాలి మైసూర్లో ట్రైనింగ్కి సెకండ్ టైం వచ్చినప్పుడు అనేసి అనుకొని గోల్ పెట్టుకొని వర్క్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కంపల్సరీ తీసుకుంటాను. ఫైనల్గా అయితే ఇంకా మైసూర్ ప్యాలెస్ దగ్గరికి వచ్చేసాను. ఎందుకంటే మా మేడం వాళ్ళు, ఇదివరకు వచ్చిన మేడం వాళ్ళు అలానే గోల్ పెట్టుకొని వచ్చారు, అట్లానే రీచ్ అయ్యారు కూడా. 50,000, 1 lakh, 1,50,000, 2 lakhs, 3 lakhs తీసుకునే వాళ్ళు చాలామంది మా టీంలో హౌస్ వైఫే ఉన్నారు అండి చాలామంది. అందుకే నేను చాలామందికి చెప్పాను, హౌస్ వైఫ్ అంటే చిన్న చూపు చూడకండి ఫ్రెండ్స్, చిన్నగా అనుకోకండి. మీరు మీదే చిన్నగా అనుకుంటే మీకు గోల్ ఎలా సెట్ అవుతుంది, మీరు ఎలా గోల్ పెట్టుకొని వర్క్ చేస్తారు అనేసి చాలామందికి నేను చెప్పాను. అందుకే ప్రతి ఒక్క ఆడవాళ్ళకి నేను చెప్పేది ఏంటి అంటే, ఆడవాళ్ళం అంటే ఏదైనా సాధిస్తాము అనే పట్టుదల మన దగ్గర ఉంటుంది అనేసి జెంట్స్ ఎప్పుడు అంటారు కదా, ఆ మాట మనం ప్రూవ్ చేసుకోవాలి అండి రియల్గా. అది మీరు ఎక్కడైనా ప్రూవ్ చేసుకోండి, నాకు ఇబ్బంది లేదు. కానీ వెస్టీజ్లో మాత్రం వస్తే ఫ్యూచర్ ఉంది, మనకంటూ ఒక గుర్తింపు ఉంటుంది అనే విషయం మాత్రం మర్చిపోవద్దు. వెస్టీజ్లో ఆడవాళ్ళకి స్పెషల్ రెస్పెక్ట్ అయితే ఉంటుంది అండి నేను చూసిన మట్టుకు. ఇంకా నేనే వీడియో తీస్తున్నాను కాబట్టి నేను ఎక్కువగా మీకు కనిపించకపోవచ్చు. నేను సింపుల్గా రెడీ అయ్యి వచ్చాను. ఎక్కువ తక్కువ డ్రెస్సులు తీసుకొచ్చుకోలే నేను. ఫస్ట్ పెట్టుకుందాం అనుకున్నాను, కానీ ఎందుకులే అనేసి ఊరుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చినాక అర్థమైంది మనం తిరగాల్సిన ప్లేసెస్ కూడా చాలా ఉంటాయి. ఈసారి వచ్చేటప్పుడు ఒక 2-3 డ్రెస్సులు ఎక్స్ట్రా పెట్టుకొని రావాలి అనేసి అర్థమైంది. ఇది ఒక్కటి నేర్చుకున్నాను నేను ఫస్ట్. తర్వాత లోపలికి ఎంట్రీ కావాలి అంటే ఖచ్చితంగా మనకు టికెట్ ఉండాలంట. ఒక్కొక్కరికి 120 రూపీస్ అట్లా తీసుకున్నారండి టికెట్. అందరం కూడా లోపలికి ఎంట్రీ అవుతున్నాము. మైసూర్ అంటే విజిట్ ప్లేస్ కదా, మీ అందరికీ తెలుసు. అందుకే దాదాపు ఇక్కడ అందరూ ఉన్నారు, ఫారెన్ కంట్రీస్ వాళ్ళు, ఇంకా ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చూసారు కదా ఫారెన్ కంట్రీస్ వాళ్ళను కూడా. ఇంకా వీళ్ళందరూ క్యూ కట్టారు టికెట్ తీసుకోవడానికి. మేమందరం ఒకేసారి తీసుకున్నాము, అందుకే అందరం కూడా లోపలికి ఎంట్రీ అవుతున్నాము అండి. చూసారు కదా. కానీ మనం ఫ్యామిలీతో వచ్చినా కూడా ఇంత హ్యాపీగా ఉండం కావచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్యామిలీలో ఒకరు అలిగితే ఒకరు ఉంటారు, ఇట్లా అనిపిస్తుంది కదా. కానీ మా వెస్టీజ్ బిజినెస్లో మాత్రం ఇట్లాంటి ఒక మంచి ఫ్యామిలీ, మంచి ఫ్రెండ్స్ దొరుకుతారు అనేసి మీరు కూడా అనుకొని ఉండరు. ఎవరికైతే మంచిగా హ్యాపీగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఏ ఇబ్బందులు లేకుండా ఉండాలి, మనకి ఇన్కమ్ పరంగా కానివ్వండి, ఫ్యామిలీ పరంగా కానివ్వండి, వెస్టీజ్ the best opportunity నా దృష్టిలో మాత్రం. ఇందులో చిన్న పెద్ద అనే తేడా లేదు, క్యాస్ట్తో సంబంధం లేదు, లేడీస్ జెంట్స్ అనే తేడా లేదు, మళ్ళీ ముఖ్యంగా చదువుకున్న వాళ్ళ చదువు రాని వాళ్ళ అనే తేడా అస్సలు లేదు. అంత బాగుంది అన్నట్టు. ఇంకా లోపల చూస్తా ఉంటే మైండ్ మొత్తం బ్లాక్ అయిపోయింది నాకైతే, అంత బాగుంది మైసూర్ ప్యాలెస్ చూడ్డానికి. ఇంకా లైట్ సెట్టింగ్ 7:40కి అలా వేస్తారంట ఫ్రెండ్స్. అప్పటిదాకా మేము ఈ చుట్టుపక్కల మొత్తం విజిట్ చేద్దామనేసి ఇంకా చూస్తూ ఉన్నాము. ఇక్కడ టెంపుల్స్ కూడా ఉన్నాయి, కాకపోతే మేము ఇంకా లంచ్ చేసాం కదా అనేసి టెంపుల్కి వెళ్ళలేదు. వీలైతే రేపు వెళ్దాం అనేసి అనుకుంటున్నాము, టైం ఉంటే.
కానీ చాలా అంటే చాలా ఎక్సలెంట్ ప్లేస్ మైసూర్ మాత్రం. ఖచ్చితంగా మనం విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి. మనం వేరే కంట్రీస్లలో చూడకున్నా సరే ఇట్లా మన ఇండియాలలో ఉన్నవైతే చూసుకోవాలి అండి. అందరం కూడా ఇలా ఫోటో దిగుతూ ఉంటే ఫారెన్ కంట్రీస్ వాళ్ళు కూడా మాతో వచ్చి వీడియో దిగారు అండి. చూశారు కదా లాస్ట్లో ఉన్న వాళ్ళు. మేము ఎక్కడికి వెళ్ళినా సరే good morning Vestige, good morning Vestige అంటాము. దానికి మీనింగ్ కూడా ఉంది, త్వరలోనే చెప్తాను మీ అందరికీ కూడా. మేము నైట్ 12కి 11:59కి కలిసిన గుడ్ మార్నింగ్ అనే చెప్పుకుంటాము వెస్టీజ్ పర్సన్స్ ఎవరమైనా సరే. దానివల్లనే మేము వెస్టీజ్ వాళ్ళము అనేసి కూడా తెలుస్తుంది అండి. ఇంకా అందరితో ఫోటో దిగేసాము, వాళ్ళు కూడా మాతో ఫోటో దిగారు. దిగిన తర్వాత మా మేడం వాళ్ళు కూడా వాళ్ళతో ఫోటో దిగడానికి వెళ్తున్నారు అండి. నాకైతే అంత ఇంట్రెస్టింగ్గా లేదు ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను. ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది అండి. నేనైతే ప్యాలెస్ చూద్దామనేసి అనుకున్నాను. అసలు ప్యాలెస్ చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత బాగా అనిపించింది. ఇంకా లైట్ సెట్టింగ్ వేసిన తర్వాత ఎలా ఉంటుందో ఒక్కసారి చూడాలి. దాదాపు నేను మైసూర్లో ఉన్నప్పుడు లైవ్ ఎక్కువగా షేర్ చేశాను ఇన్స్టాగ్రామ్ పేజ్లో, కావాలంటే అందులో చూడండి ఫ్రెండ్స్. ఇన్స్టాగ్రామ్ పేజ్లోనే మైసూర్ ప్యాలెస్ నేను లైవ్లో ఎలా వస్తుంది మ్యూజిక్ వేస్తే అనేది కూడా షేర్ చేశాను, అందులో చూడండి ఓకేనా. కింద డిస్క్రిప్షన్లో లింక్ కూడా పెడతాను, ఖచ్చితంగా చూడాలి అనుకునే వాళ్ళు మాత్రం చూడండి ఫ్రెండ్స్. మాకు ఇప్పుడు మైసూర్ రావడం వల్ల ఒకటి ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయింది, ఇంకొకటి మైసూర్లో ఉన్న బెస్ట్ ప్లేసెస్ కూడా మేము చూసాము అండి. మాకు రెండు రకాల బెనిఫిట్స్ వచ్చాయి. ఇట్లాంటి ట్రైనింగ్ మేము బయట ఎక్కడ లక్షలు పెట్టినా కూడా మాకు సుబ్బయ్య శెట్టి సార్ ట్రైనింగ్ దొరకదు. అట్లాంటి ట్రైనింగ్ దొరికింది. అలాగే మేము తినాలనుకున్న వెరైటీస్ ఫుడ్, అన్ని రకాల ఫుడ్ వెరైటీస్ తిన్నాము. అసలు మేము అనుకోని ఫుడ్ వెరైటీస్ కూడా చాలా రకాలు తిన్నామండి. అట్లా కాకుండా ఇంకా మైసూర్లో దాదాపు మేము చూడవలసిన ప్లేసెస్ కూడా అన్నీ చూసాము. ముఖ్యంగా మైసూర్ ప్యాలెస్, వీళ్ళంతా కూడా మైసూర్ ప్యాలెస్ చూడ్డానికే వచ్చారు. ఇక్కడ చాలా చైర్స్ కూడా ఉంటాయట అండి. ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది, అందరూ చైర్లు వేసుకొని కూర్చున్నారు. ఎప్పుడు మైసూర్ ప్యాలెస్ లైట్ సెట్టింగ్ పెడతారా అనేసి. ఈ టైంలో మొత్తం బ్యాక్గ్రౌండ్లో మొత్తం సౌండ్ వచ్చింది అండి. అంటే మైసూర్ ప్యాలెస్ చరిత్ర హిందీలో ఇంగ్లీష్లో చెప్పారన్నట్టు. అక్కడ పెద్ద పెద్ద సౌండ్ బాక్సులు ఉన్నాయి, వాటిలో చెప్పారు. భలేగా అనిపించింది నాకు కూడా, కొంచెం కొంచెం అర్థమైంది, ఎక్కువగా అర్థం కాకపోయినా. సో ఫ్రెండ్స్ చూసారు కదా మైసూర్ ప్యాలెస్ ఎలా ఉంది, చాలా చాలా సూపర్గా ఉంది. మన ఇండియాలోనే బెస్ట్ ప్లేస్లలో మైసూర్ ప్యాలెస్ కూడా ఒకటి అండి. చాలామందికి తెలుసు అనుకుంటా.
నాకు ఎక్కువ తెలియదు, కాకపోతే నాకు తెలిసింది మీతో చెప్పాను. ఎంత బాగా అనిపించిందో మైసూర్ ప్యాలెస్ మాత్రం. ఇట్లా లైట్ సెట్టింగ్ తర్వాత ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఇక్కడ ఉండనిచ్చారు. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకా అందరినీ బయటకి వెళ్ళగొట్టారండి. 8 తర్వాత వద్దు అని చెప్పారు. ఇంకా ప్రాబ్లం అవుతుందనేసి అందరూ ఫోటోలు దిగేసి వెళ్ళిపోతున్నామండి. కానీ లైఫ్లో మాత్రం ఒక బెస్ట్ మెమొరీ లాగా మైసూర్ ప్యాలెస్ మిగిలిపోయింది. మా హస్బెండ్తో కూడా నేను చాలా ఫోటోలు దిగాను. ఆ ఫోటోలు అన్నీ కూడా మీకు నేను లాస్ట్లో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. అండ్ నైట్ వచ్చిన తర్వాత మళ్ళీ మాకు సేమ్ డిన్నర్ వెరైటీస్ కూడా చాలా రకాలు ఉంటాయి. ఈ 2 డేస్ మాత్రం చాలా వెరైటీస్ ఉంటాయని చెప్పారు. మేము ఉన్న 3 డేస్, కానీ 2 డేస్ అయితే పక్కా. ఇంకా ఈరోజు నైట్ డిన్నర్లో కూడా సేమ్ మళ్ళీ చాలా వెరైటీస్ పెట్టారు. క్యారెట్, కీరా, టమాటో, ఆనియన్ ఇట్లా అన్ని రకాల వెరైటీస్ పెట్టారు చూడండి. వైట్ రైసు, సాంబారు, బగారా రైసు, అలాగే మనకి కావాల్సిన curries, masala curry, fry curries, అలాగే రోటీ కూడా పెట్టారు నైట్ డిన్నర్లోకి తినడానికి. ఎవరిష్టం వాళ్ళది, ఎందుకంటే మిషన్ స్లిమ్ పాసిబుల్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు కదా, అందుకే రోటీస్ తింటారనేసి రోటీస్ పెట్టారు. మేమేమో ఇంకా మసాలా కర్రీ, బగారా రైస్ అవి వేసుకొని వచ్చేసాను. తర్వాత రోటీ తిన్నాను ఫస్ట్. రోటీ చాలా బాగుంది. ఇంకా నేను లావణ్య మేడం ఇక్కడ కలిసి కూర్చొని తింటున్నాము. ఇంకా ఎవరికి ఎక్కడ టైం దొరికితే, ఎవరికి ఎక్కడ సీట్ దొరికితే వాళ్ళే అక్కడ కూర్చొని తిన్నారు అన్నట్టు. నాకు కొంచెం లేట్ అయింది, మేడం ఫాస్ట్గా వచ్చేసింది, తొందరగానే అయిపోయింది. కర్రీస్ కూడా భలే ఉన్నాయండి, వెజ్ కర్రీస్ కూడా. మనం ఇంట్లో తినేదానికంటే చాలా వెరైటీగా అనిపించింది ప్రతి ఒక్కటి కూడా. ఇంకా తిన్న తర్వాత ఆఫ్టర్నూన్ నైటు ఇట్లా ఐస్ క్రీమ్ పెట్టడం నాకు చాలా బాగా నచ్చింది. ఐస్ క్రీమ్ ఒకటి, స్వీట్ ఒకటి పెట్టారు. ఎవరిష్టం ఉన్న వాళ్ళు వాళ్ళు తిన్నారు. మధ్యాహ్నం ఏమో మాకు క్యారెట్ది పెట్టారు. నైట్ ఏమో ఇప్పుడు ఐస్ క్రీమ్ పెట్టారు. ఐస్ క్రీమ్తో పాటు బ్రెడ్ ఉంటుంది కదా మనకు, డబల్ కమీటా టైప్లో క్రిస్పీగా ఉండేటట్టు పెట్టారు. నాకు అది అంతగా నచ్చలేదు, అందుకే నేను జస్ట్ ఐస్ క్రీమ్ తీసుకొచ్చుకున్నాను. ఐస్ క్రీమ్ నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇంకా తిన్న తర్వాత మా వాళ్ళందరూ కొంచెం టైంపాస్ కోసం మళ్ళీ ఇట్లా స్నేక్తో ఒక గేమ్ ప్లాన్ చేశారు. నేను ఇందులో ఫుల్ అయిపోయాను, ఎందుకంటే ఆల్రెడీ చూశాను కదా, మీకు ఇన్స్టాగ్రామ్ పేజ్లో పెట్టాను, కావాలంటే చూడండి, యూట్యూబ్లో కూడా పెడతాను. అది సడన్గా పడేశారు, భయమైంది నాకే చాలాసేపు. ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు, పాటలు పాడేవాళ్ళు, డ్యాన్స్ చేసేవాళ్ళు, లేడీస్ జెంట్స్ అందరినీ రమ్మన్నారు. చాలామంది చాలా హ్యాపీగా పార్టిసిపేట్ చేశారండి. తిన్న తర్వాత ఇది ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాము. మనం ఎప్పుడు మళ్ళా మైసూర్ నుంచి ఇంటికి వెళ్ళినా మనకి ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఇంకా చాలామంది ఇప్పటిదాకా పాటలు పాడారు, డ్యాన్స్ చేశారు లేడీస్. కాకపోతే లేడీస్ వీడియోస్ నేను ఇంకా తీయలేదు, ఓన్లీ జెంట్స్ మాత్రమే. అది కూడా మా సార్ వాళ్ళే ఒక్కరిద్దరి మాత్రమే తీశాను, ఎక్కువ మంది తీయలేదు. ఇంకా నేనైతే చాలా టైర్డ్ అయిపోయాను, అందుకే పాట పాడలేదు, డ్యాన్స్ చేయలేదు. ఎందుకో నాకు ఇంతమందిలో చేయాలి అనిపించలేదు. ఇంకా మా హస్బెండ్ కూడా ఉన్నారు నా పక్కకే. కానీ సార్ వాళ్ళు చాలా చాలా హ్యాపీగా డ్యాన్స్ చేశారు. కొంతమంది చాలా బాగా అనిపించింది వాళ్ళు డ్యాన్స్ చేస్తూ ఉంటే. అసలు ఒక్కొక్కరిలో ఒక్కొక్క టాలెంట్ ఉంది అండి ఇక్కడ వచ్చిన వాళ్ళు, అట్లా అనిపించింది అన్నట్టు. డ్యాన్స్ చూసిన తర్వాత కొంచెం జోక్ వచ్చిన తర్వాత మాకు సీరియస్గా అనిపించింది. ఏ టైంలో అది చెయ్యాలి అనేసి మాకు సార్ వాళ్ళని చూసిన తర్వాత అర్థమైంది ఫ్రెండ్స్. ట్రైనింగ్ వచ్చిన తర్వాత ట్రైనింగ్ ఇట్లా ఎంటర్టైన్మెంట్ ఉన్నప్పుడు ఎంటర్టైన్ చేయాలి అనిపించింది.